Hello friends, welcome back to We Support Creators YouTube channel. Friends, ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే YouTube నుండి కొత్తగా 5 అప్డేట్స్ అయితే వచ్చాయి. ప్రతి ఒక్క అప్డేట్ చాలా చాలా ఇంపార్టెంట్, డే టు డే లైఫ్లో మనకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. అలాగే మన ఛానల్ గ్రో అవ్వడానికి, అలాగే మన ఛానల్ స్పెషల్గా నిలబడడానికి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అవి ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగానే చెప్తున్నాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకు, ఎందుకంటే ఈసారి వచ్చిన అప్డేట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానే చెప్తున్నాను, ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, గ్యారంటీ ఇస్తున్నాను. ఎందుకంటే అంత మంచి అప్డేట్స్ అయితే ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను, అందుకోసమే లైక్ చేయండి. చూడండి, YouTube నుండి వచ్చిన మొదటి అప్డేట్ ఏంటి అని అంటే, మనం మన ఛానల్ని షేర్ చేయాలి వేరే వాళ్ళకు అనుకుంటే అంతకుముందు ఏ విధంగా చేసేవాళ్ళం, లింక్ని మాత్రమే షేర్ చేసేవాళ్ళం. లేకుంటే మన ఛానల్ నేమ్ కానీ లేకుంటే హ్యాండిల్ కానీ షేర్ చేసి ఇలా సెర్చ్ చేయని చెప్పేవాళ్ళం. అయితే ఇప్పుడు మారుతున్న టెక్నాలజీని గ్రహించిన YouTube ఇక్కడ ఏం చేసింది అని అంటే, మన ఛానల్కి ప్రత్యేకంగా ఒక QR కోడ్ని ఇవ్వబోతుంది. ఆ QR కోడ్ని డైరెక్ట్గా మీ ఫ్రెండ్స్కు షేర్ చేసినట్లయితే దాన్ని స్కాన్ చేయగానే మన ఛానల్ ఓపెన్ అవుతుంది. డైరెక్ట్గా మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూసే విధంగా అయితే ఉంటుంది. ఈ QR code మీరు ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇవ్వచ్చు, లేకుంటే మీ ఛానల్లో పెట్టుకోవచ్చు, లేకుంటే రోడ్ల మీద అతికియవచ్చు, మీకు నచ్చింది చేయొచ్చు. దాని ద్వారా ఏమవుతుంది అని అంటే కొత్తగా అందంగా కనిపించడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఎక్కడైనా యూజ్ చేసుకునే విధంగా అయితే ఉంటుంది, అందరికి పంపించే విధంగా. మనకు రోడ్ల మీద QR code వేసినా కూడా అక్కడి నుంచి కూడా ఆడియన్స్ వచ్చే విధంగా అయితే ఉంటుంది, ప్రమోషన్స్ లాగా. అప్డేట్ నెంబర్ 2 ఏంటనంటే, మన ఛానల్ క్రియేట్ చేసేటప్పుడే హ్యాండిల్ సెలెక్ట్ చేసుకోమని అయితే అంటుంది. హ్యాండిల్ అంటే మీలో ప్రతి ఒక్కరికి తెలుసు, యూజర్ ఐడి లాగానే హ్యాండిల్ అనేది యూజ్ అవ్వడం జరుగుతుంది YouTube. అయితే ఈ హ్యాండిల్ని మనం ఇంగ్లీష్లో పెట్టినట్లయితే ఆల్రెడీ చాలా హ్యాండిల్స్ తీసుకోవడం జరిగింది కాబట్టి మనకు అవైలబుల్గా ఉండేది కాదు. లేకపోతేనేమో మనకు నచ్చకపోయేది, మనం వేరే లాంగ్వేజ్లో పెట్టుకునే ఆప్షన్స్ కావాలని అయితే చాలామంది చూసేవారు. అయితే దీన్ని గ్రహించిన YouTube ఏం చేసింది అని అంటే, మీకు నచ్చిన లాంగ్వేజ్లో పెట్టుకునే విధంగా హ్యాండిల్ కోసం అయితే ఆప్షన్స్ తీసుకొని రావడం జరిగింది. అంతకుముందు ఓన్లీ ఇంగ్లీష్లో మాత్రమే ఉండేది. ఇప్పుడు మీరు తెలుగులో కానీ, ఒడియాలో కానీ, హిందీలో కానీ మీకు నచ్చిన భాషలో పెట్టుకోవచ్చు. అప్డేట్ నెంబర్ 3 ఏంటనంటే, మనం thumbnail AB testing గురించి చాలా నెలల నుండి మాట్లాడుకుంటున్నాం. YouTube తీసుకొని వస్తుంది, ఇప్పుడు వస్తుంది, అప్పుడు వస్తుంది అని. కానీ ఎట్టకేలకు తీసుకొని అయితే వచ్చింది. ఆల్రెడీ నా ఛానల్లో ఇదే అవైలబుల్గా అయితే ఉంది. నేను ఆల్రెడీ టెస్టింగ్ అయితే నిన్నటి నుండి మొదలుపెట్టాను. thumbnail AB testing అని అంటే మనం ఒకటే వీడియోకి 3 thumbnails upload చేయాలి. 3 thumbnails upload చేసినప్పుడు అందులో YouTube చాలామంది ఆడియన్స్ చూపించినప్పుడు ఈ మూడింటిని చూపించడం జరుగుతుంది. అందులో బెస్ట్ thumbnail ఏంటి అని మనకు యూట్యూబే సజెస్ట్ చేస్తుంది, ఎక్కువ దానికి రీచ్ వస్తుంది అని మనకు YouTube అయితే తెలియజేస్తుంది. అలాగే ఇక్కడ మనకు అంతకుముందు మనం ఏమనుకున్నాం, CTR base మీద చూపిస్తుందేమో అని అయితే అనుకున్నాం. కానీ ఇది CTR base మీద అయితే చూపించదు.
ఎలా చూపిస్తుంది అని అంటే, మీరు 3 తమ్నేల్స్ అప్లోడ్ చేస్తారు కదా, 3 తమ్నేల్లో వచ్చిన ఆడియన్స్ దేన్ని చూసి వస్తాడు? తమ్నేల్ మీద ఉన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని YouTube వీడియోను ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసినప్పుడు ఏ 3 వీడియోలలో ఎక్కువ వాచ్ టైం ఏదైతే జనరేట్ చేస్తుందో అది మేము బెస్ట్ తమ్నేల్గా పరిగణిస్తామని అయితే చెప్తుంది. ఎందుకు వాచ్ టైం అని అంటే ఇక్కడ తమ్నేల్ ఉన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే వీడియోలో ఉంటుంది కాబట్టి, ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికే వచ్చిండు కాబట్టి, ఇందులో ఎక్కువ వాచ్ టైం జనరేట్ అవుతుంది కాబట్టి మీకు ఇది బెస్ట్ తమ్నేల్ అని అయితే YouTube చెప్తుంది. మిగతా 2 తమ్నేల్ అనేది నువ్వు అంటే తమ్నేల్లో మ్యాటర్ ఒకటి, వీడియోలో మ్యాటర్ ఒకటి ఉన్నందువల్ల ఆడియన్స్ ఎక్కువగా రెస్పాండ్ అవ్వలేదు, మీరు ఇలాంటి తమ్నేల్ సెలెక్ట్ చేయండి, ఇలాంటి తమ్నేల్స్ చేయమని అయితే మనకు చూపించడం జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసరికి 14 రోజుల లోపు చూపిస్తుంది. డైరెక్ట్గా నువ్వు అప్లోడ్ చేయగానే చూపించదు, ఒక రోజు నుండి 14 రోజుల మధ్యలో. ఓకేనా? ఎప్పుడైనా కూడా ఈ అనలిటిక్స్ అనేది మనకు చూపించవచ్చు. ఈ 14 రోజులు టెస్టింగ్ అయితే నడవడం జరుగుతుంది. ఆ తర్వాత నువ్వు బెస్ట్ తమ్నేల్ చూస్ చేసుకొని ఆ ఒక్క తమ్నేల్ని అప్లోడ్ చేసుకునే విధంగా అయితే ఉంటుందన్నట్టు. ఓకేనా? ఇదైతే మంచి అప్డేట్. మీకు ఒక డౌట్ రావచ్చు, సిటిఆర్ మీదే చూపిస్తే అయిపోతుంది కదా, మాకు బెస్ట్ తమ్నేల్ ఏది జనరేట్ అవుతుంది సిటిఆర్ అని మాకు తెలుస్తుంది, దాన్నే పెట్టుకుంటాం కదా అని మీకు ఇక్కడ అనిపించవచ్చు. బట్ ఇక్కడ YouTube ఎందుకు అలా చేయలేదు అని అంటే, సిటిఆర్ మీద చూపించేది ఉంటే అందరూ కూడా క్లిక్కబుల్ మాత్రమే పెట్టేవాళ్ళు. ఏంటి, వీడియోలో ఒక ఇన్ఫర్మేషన్, అలాగే తమ్నేల్లో ఒక ఇన్ఫర్మేషన్ పెట్టడం ద్వారా అక్కడ YouTube మనకి అనలిటిక్స్లో చూపించినా కూడా ఆడియన్స్ లాస్ అవుతారు. ఆ తర్వాత YouTube లాస్ అవుతుంది కాబట్టి అందుకోసమే ఇలా వీళ్ళు ప్లాన్ చేయడం జరిగింది. ఇది నెంబర్ 1 అప్డేట్ అనేది నేను చెప్తున్నాను. అప్డేట్ నెంబర్ 4 ఏంటనంటే, మనం ఏదైనా వీడియోకి వెళ్ళి కామెంట్ చేసేటప్పుడు అక్కడ ఎవరి వీడియోలనైనా కూడా ఎవరినైనా కూడా మెన్షన్ చేయవచ్చు. అట్ the rate ఇచ్చి వాళ్ళ ఏదైతే హ్యాండిల్ ఉంటుందో హ్యాండిల్ కనుక ఇచ్చినట్లయితే వాళ్ళ మెన్షన్ అనేది అక్కడ క్రియేట్ అవుతుంది. దాని ద్వారా ఎవరైనా వచ్చి దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ వాళ్ళ ఛానల్కి వెళ్ళే విధంగా అయితే ఉండబోతుందని అయితే తెలుస్తుంది. లైక్ ఇన్స్టాగ్రామ్లో మనం మెన్షన్ చేస్తాం కదా, అదే విధంగా YouTube అయితే తీసుకొని వచ్చారు. కానీ ఇన్స్టాగ్రామ్లో మెన్షన్ చేస్తే మెన్షన్ చేసిన వాళ్ళకు నోటిఫికేషన్ వెళ్ళేది. కానీ ఇక్కడ YouTube వాళ్ళకు నోటిఫికేషన్ ఇస్తుందా ఇవ్వదా లేకుంటే ఏంటి అనేది ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వలేదు. ఇనిషియల్గా వాళ్ళు దీని గురించి ఇంతే చెప్పారు. మనం చూద్దాం ఇంకా వస్తే పూర్తిగా దీన్ని వల్ల లాభాల నష్టాల అనేది. అప్డేట్ నెంబర్ 5 మీ ప్రీమియం జంప్ యాడ్ అని అయితే చెప్తుంది. ఏంటనంటే మనం అంతకుముందు డబుల్ ట్యాప్ చేస్తే ఒక 10 సెకండ్ల వరకు ముందుకు స్కిప్ అయ్యేది వీడియో. అయితే YouTube ఇక్కడ ఏం చేస్తుంది అని అంటే డబుల్ ట్యాప్ చేసినప్పుడు, అంటే మనం స్క్రీన్ మీద 2 సార్లు క్లిక్ చేసినప్పుడు ఏదైతే వీడియోలో బెస్ట్ మూమెంట్స్ ఉంటాయో అక్కడికి వరకు డైరెక్ట్ మూవ్ అవుతుంది అన్నట్టు. అంటే ఇప్పుడు వీడియోలలో ఏదైనా UPDATE నెంబర్ 1 అన్న దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసిన అక్కడ మనకు కీ పాయింట్లు వేసింది, అంటే మనకు మెయిన్ పాయింట్ వచ్చింది. తర్వాత సెకండ్ UPDATE నెంబర్ 2 అన్న మళ్ళీ అక్కడ మెయిన్ పాయింట్ వచ్చింది. ఏవేవైతే మధ్యన గ్యాప్ ఉంటాయో వాటిని డైరెక్ట్ అక్కడ డబుల్ ట్యాప్ చేస్తే అక్కడ డైరెక్ట్ స్కిప్ చేస్తుంది అన్నట్టు వీడియో. అంతకుముందు 10 సెకండ్లు అయ్యేది, ఇప్పుడు వీడియోలో బెస్ట్ మూమెంట్స్ వరకు డైరెక్ట్ వెళ్తుంది అన్నట్టు. దీని ద్వారా ఏంటి అని అంటే ఆడియన్స్కి అంటే కంఫర్టబుల్గా ఉంటుంది వీడియోస్లలో ఏది బెస్ట్ పార్ట్ ఉందని చూసుకోవడానికి. ఇవైతే YouTube నుంచి వచ్చిన 5 అప్డేట్స్. ఈ 5 అప్డేట్స్ మీకు ఏ విధంగా అనిపించాయి అనేది ఖచ్చితంగా తెలియజేయండి. మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. నాకైతే ఇందులో ఏబీ టెస్టింగ్ది బాగా నచ్చింది, QR code బాగా నచ్చింది, అలాగే హ్యాండిల్ తెలుగులో తీసుకొని రావడం చాలా నచ్చింది. మీకు కూడా ఇవన్నీ నచ్చాయా నచ్చలేదా అనేది కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మాత్రం ఇంతే. బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధా రాధా.